నా పరిశుద్ధాత్ముడు నాకు బుద్ధివాక్యం చెప్పగలిగే శక్తిని ఇచ్చాడు, నేను బుద్ధివాక్యం చెప్తున్నా. జ్ఞానవాక్యం చెప్పగలిగే శక్తిని ఇచ్చాడు, నా దగ్గర మీకు కనబడుతుంది. ఎంతటి లోతైన జ్ఞానాన్నైనా నేను బోధించగలిగే సామర్థ్యం నాకు పరిశుద్ధాత్ముడు ఇచ్చాడు. నేను పరిశుద్ధాత్ముడిని నమ్ముతున్నాను బలంగా. నా మీద ఎంత ఎంత నింద. నిన్న రంజిత్ ఓఫీర్ గారు చూడండి ఎంత అబద్ధం చెప్పాడండి ఆయన, పెద్దోడై ఉండే. ఈయన పరిశుద్ధాత్మను నమ్మడు, దేవుడు యేసు దేవుడు అంటే నమ్మడు. ఎంత అబద్ధం అండి అది. మాట మాటకి నా ప్రతి ప్రార్థనలో మీ ఆత్మశక్తిని అనుగ్రహించి తండ్రి, సమయుతమైన జ్ఞానం ఈ ప్రభువా అని అడుక్కుంటాను నా తండ్రిని.
క్రీస్తు నీతిమంతుడు కాదని మీరు ఒప్పుకుంటారా?
అంటే ఆ- ఆ- ఆ రక్తము ఆదాముది కాదని మీరు ఒప్పుకుంటారు ఇప్పుడైతే?
ఎవరిది?
యేసు యేసుక్రీస్తు రక్తం ఆదాములో రక్తం కాదని ఒప్పుకుంటారా?
ఆదాముదే.
మరి ఆదాముతే అయితే ఆదాము శరీరం అయితే నీతిమంతుడు లేడు ఒక్కడు లేడు అనేది మొత్తం ఆల్ ఓవర్ మొత్తం చెప్పబడుతున్నదా?
అవును, యేసు రక్తం మరి ఎక్కడి నుంచి వచ్చింది రక్తం?
ఆదాములో లేదు. ఏ యేసు శరీరము యేసు రక్తం కూడా ఆదాములో లేదు అసలు.
అది ఎక్కడి నుంచి వచ్చింది చెప్పు.